గాను 40,000 కోట్ల రూపాయలు లోన్ తీసుకోవడానికి పర్మిషన్ ఉంది.
హ్మ్. అవును.
ఇందులో jagan సర్కార్ 20,000 కోట్లు తీసేసుకుంది, ఇంకా 20,000 కోట్లు ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
రెండవది, పన్నులకు సంబంధించినటువంటి వాటా ఏ నెలకు ఆ నెల విడుదల చేస్తుంటుంది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్ననే 5,300 కోట్లు ఏమో వచ్చినాయి డబ్బులు.
హ్మ్.
దాన్ని ప్రచారం వేరేగా చేశారు ముందు, అదేదో బాబు గారు వచ్చారు కాబట్టి ఇచ్చారని.
హ్మ్.
అదేం కాదు, రెగ్యులర్గా రాష్ట్రానికి వచ్చేటటువంటిదే ఎస్జిఎస్టి వాటా, జిఎస్టికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వపు వాటా 5,300 కోట్లు దాకా వచ్చింది.
హ్మ్. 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 జీఎస్టీ వాటా. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఖజానాలో ఉన్నాయి.
హ్మ్.
అప్పు తీసుకోవడానికి ఇంకో 4,000 కోట్లు 5,000 కోట్లు తీసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా మనకి 2 వారాలు ఉంది కాబట్టి వారానికి 2,000 కోట్ల రూపాయలు చొప్పున అది వేలంలో తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది కూడా jagan టైంలో జరిగినట్టే 15 ఏళ్ళక 19 ఏళ్ళకనినే ఉంటుంది తీర్చడం అని.
హుహు. అంతేలే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇదివరకు విమర్శిస్తా రాసేవాళ్ళు, ఇప్పుడు అదేం రాయరు.
హ్మ్.
రేవంత్ ఉన్న టైంలో కూడా, రేవంత్ ప్రతిపక్షంలో ఉన్న టైంలో అట్లా రాసేవాళ్ళు, కేసీఆర్ అంత అప్పు తీసుకుంటున్నాడు, ఎంత అప్పు తీసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేవంత్ వచ్చిన ఈ 9 నెలల్లో 30,000 కోట్ల అప్పు తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
1వ తారీఖు జీతం వేస్తున్నాడు.
అవును. హ్మ్.
కాకపోతే కొత్త పథకాలు ఏమీ చేయలేకపోతున్నాడు.
హుహు. హ్మ్.
ఏది 1500 ఇస్తానన్నయ్యో, లేకపోతే రుణమాఫీను ఇట్లాంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకైతే రేపు 1వ తారీఖు నాకు తెలిసి ఖచ్చితంగా పే చేసేస్తారు, చేతిలో ఉంది, డోకా లేదు.
అవును. మీరన్నట్టు సెప్టెంబర్ వరకు డోకా లేదు. హ్మ్. హ్మ్. అంటే
ఆ తర్వాత what next, టోటల్గా FRBM నిబంధనలు దాటి లోన్స్ తీసుకోవడానికి ఇయ్యరు.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళ లెక్క 9 నెలలకి రుణ పరిమితి 47,000 కోట్లు కదా వీళ్ళు చెప్తున్నది. అలా చూసుకున్న 9 నెలలకి నెలకి 10,000 కోట్లు అవసరమైనా 90,000 కోట్లు అవసరం అవుతుంది కదా. అప్పుడు మిగిలిన అంటే దాదాపు 47,000 కోట్లు తీసేస్తే 90,000 కోట్ల నుంచి ఎలా లేదనుకున్నా ఇంకా దగ్గర దగ్గర 40,000 కోట్లు కావాలి.
ప్రతి నెల 10,000 కోట్లు అవ్వదు, ఈ ఒక్క నెల అవుతుంది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నెల నుంచి 7,000 కోట్లు ఏమవుతుంది.
అవును. అంటే ఈ అడిషనల్ 3,000 తగ్గుద్ది కాబట్టి.
ఈ నెల 3,000 ఎక్స్ట్రా అవ్వడం మూలంగా వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
దాదాపుగా ప్రతి నెల 6.5 నుంచి 7.5 ఎంత అవుతుంది
హ్మ్. అవును. హ్మ్.
ఖర్చులకి జీతాలకి.
హ్మ్.
అయితే అదొక్కటి కాదు కదా ఇప్పుడు అసలు పని.
అవును. హ్మ్.
దానికంటే మెయిన్ అమరావతికి ఖర్చు పెట్టాలా, లేకపోతే ఇతరత్ర.
అవును. హ్మ్. అంటే అలా చూసుకున్నా మీకు దాదాపు 60,000 కోట్లు చిల్లర అవుతుంది అలా చూసుకున్నా. ఈ నెలది తీసేసినా సరే. కానీ మనకొచ్చేది 47,000 కోట్ల లెక్క ఇక్కడ.
ఇప్పుడు
హ్మ్.
అదేంటి 6 నెలల వరకు పెట్టింది, అది టోటల్గా ఎంత వస్తుందనేది చూడాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు మొన్న ఇచ్చిన కేంద్ర లిమిట్ 6 నెలలకి 40,000.